Hello నమస్తే. బీహార్ ఎన్నికలకు దేశ రాజకీయాలకు ఆంధ్రప్రదేశ్కు సంబంధం ఉందా? బీహార్ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోతే దేశంలో జరిగి జరిగే పరిణామాలు ఏంటి? బీహార్ నుంచి భారతీయ జనతా పార్టీని బయటకు పంపించేసేయండి, భారతీయ జనతా పార్టీ దేశం నుంచే బయటికి వెళ్ళిపోతుంది. బీహార్లో ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని దించేయండి, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పడిపోతుంది. కాంగ్రెస్ పార్టీ బీహార్ ఎన్నికల వేళ చేస్తున్న క్యాంపెయిన్ ఇది. బీహార్ నుంచి బీజేపీని తరిమేద్దాం, దేశంలో బీజేపీని దింపేద్దాం. కాంగ్రెస్ పార్టీ పదే పదే ఇదే స్లోగన్తో, ఇదే ఇదే వ్యాఖ్యలతో బీహార్ ఎన్నికల్లో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. ఇటీవల వరుస పరిణామాలు, ఆపరేషన్ సింధూర్, ఆ తర్వాత జరిగిన సంఘటనలు, ఇవన్నీ చూసిన తర్వాత దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రతిష్ట మసకబారింది లాంటి ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో, బీహార్ ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి భయం పుట్టిస్తున్నాయి లాంటి ఒక ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో, బీహార్లో గెలవడానికి సంబంధించి ప్రజల మద్దతుతో కాకుండా ఎలక్షన్ కమిషన్లతో, ఈవీఎం ఈవీఎంలతో, దొంగ ఓట్లతో గెలిచే ప్రయత్నం బీజేపీ చేస్తుందని దేశంలో ప్రజలు బలంగా నమ్ముతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బీహార్లో చేస్తున్న ఈ క్యాంపెయిన్ ఆసక్తిని కలిగిస్తోంది. బీహార్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ క్యాంపెయిన్కి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఊటంకిస్తూ కాంగ్రెస్ పార్టీ నేతలు బీహార్ ఎన్నికల క్యాంపెయిన్ చేస్తున్నారు. బీహార్లో బీజేపీని ఓడిస్తూ మీరు ఓటేయండి, బీహార్లో బీజేపీ ఓడిపోయిందంటే ఎన్డీఏ నుంచి బయటికి రావడానికి టీడీపీ రెడీగా ఉంది, బీహార్ నుంచి మీరు బీజేపీని బయటికి పంపించండి, ఎన్డీఏ నుంచి టీడీపీ బయటికి రావడానికి రెడీగా ఉంది. మీరు ఇక్కడ కనుక బీజేపీని ఓడిస్తే కేంద్రంలో బీజేపీ పడి ప్రభుత్వం పడిపోతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బీజేపీకి మద్దతు ఉపసంహరించడానికి రెడీగా ఉన్నాడు. బీజేపీ బలంగా ఉందనో మరో కారణాలతో ఆయన బీజేపీతో సెయిల్ అవుతున్నాడు తప్ప బీజేపీ పైన ఇష్టంతో కాదు. బీజేపీ బీహార్లో ఓడిపోయిందంటే చంద్రబాబు కేంద్రానికి మద్దతు ఉపసంహరిస్తారంటూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తోంది. చంద్రబాబు మద్దతు ఉపసంహరిస్తారని ఎవరికి చెప్పారు? కాంగ్రెస్ పార్టీకి చెప్పారా? కాంగ్రెస్ పార్టీకి తెలుసా? లేదా చంద్రబాబు మద్దతు ఉపసంహరిస్తారని కాంగ్రెస్ బీహార్లో క్యాంపెయిన్ చేస్తున్న విషయం చంద్రబాబుకు తెలుసా? తెలిస్తే కూడా మౌనంగా ఉన్నారా? ఇవి ఇప్పుడు చర్చనీయాంశమైన విషయాలుగా ఉన్నాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హాట్ లైన్లో మాట్లాడుకుంటున్నారు లాంటి వ్యాఖ్యలు చేశారు. దేశంలో ఈవీఎంలు, ఓట్ల చోరీ గురించి మాట్లాడుతున్న రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఓట్ల చోరీ గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటూ ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల చోరీ, ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలకు సంబంధించిన అంశంపైన రాహుల్ గాంధీ మాట్లాడకపోవడం వెనక చంద్రబాబుతో ఆయనకున్న సాన్నిహిత్యమే కారణమంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. సో జగన్మోహన్ రెడ్డి మాటలు నిజమేననే విషయాన్ని, జగన్మోహన్ రెడ్డి మాటలు నిజమైననే ఒక ఇంప్రెషన్ని కాంగ్రెస్ పార్టీ బీహార్ ఎన్నికల సందర్భంగా ఇస్తోంది.
సో కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు మద్దతు ఉపసంహరిస్తారనే మాట క్యాంపెయిన్ చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా చంద్రబాబు నాయుడు అటువంటి ఒక మాట చెప్పారా? బీహార్లో మీరు ఓడించండి, నేను కూడా బయటకు వచ్చేస్తా, తర్వాత మోడీ సంగతి చూద్దాం, బీజేపీ సంగతి చూద్దాం, ఇట్లా ఏమైనా మాట్లాడుకున్నారా? లేకపోతే భారతీయ జనతా పార్టీని ఇరుకును పెట్టడం కోసం, ఇటు తెలుగుదేశం పార్టీని కూడా ఇరుకును పెట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ అటువంటి మాటలు మాట్లాడుతోందా? నిజానికి ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ నడుస్తుందంటే బీహార్లోని నితీష్, ఏపీలోని చంద్రబాబు మాత్రమే కారణం. వీళ్ళిద్దరూ మద్దతు ఉపసంహరిస్తే కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఉండే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో బీహార్లో ఎన్డీఏని ఓడిస్తే Nitish Kumar కూడా మద్దతు ఆబ్వియస్లీ ఎన్డీఏకి ఉపసంహరించుకుంటారు. ఆయనకి రాష్ట్రంలో అధికారం ముఖ్యం కాబట్టి రాష్ట్రంలో గెలిచిన సర్కార్లో మళ్ళీ సెయిల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. నితీష్ ఎలాగో బయటకు వస్తారు, చంద్రబాబు నాయుడు కూడా బయటకు రావడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి దేశం నుంచే భారతీయ జనతా పార్టీని దేశంలో అధికారం నుంచే దూరం చేయొచ్చు అంటూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకురాలు Alka Lamba చేసిన స్టేట్మెంట్ కూడా వీలుంటే నేను పక్కన ప్లే చేసి చూపిస్తాను, ఆమె మాట్లాడిన మాటలు కూడా.
और इन्हें पता है कि बिहार चुनाव हारे तो खाली यहीं से नहीं, दिल्ली से बाहर हो जाएंगे। आंध्र प्रदेश वाला भी मुख्यमंत्री इंतजार में बैठा है, कब दबाव से बाहर आएगा, कब बिहार से भाजपा बाहर आएगी, वहां से भी बाहर आएगा। तो ये दिल्ली की अपनी सत्ता बचाने के लिए अपने भ्रष्टाचार, कितने हजार करोड़ का अभय जी, सत्तर हजार करोड़ का भ्रष्टाचार सी ए जी की रिपोर्ट में आया है।
సో ఈ వ్యాఖ్యలు భారతీయ జనతా పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళాయా, వెళ్తున్నాయా? భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పైన అనుమానం వచ్చే తరహాలో కాంగ్రెస్తో ఆయన అంటకాగుతున్నారు, కాంగ్రెస్తో ఆయన రహస్య స్నేహం చేస్తున్నారు లాంటి ఒక చర్చకు తెరతీసిన నేపథ్యంలో తాజాగా బీహార్లో చంద్రబాబు మద్దతు ఉపసంహరిస్తారంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు క్యాంపెయిన్ చేస్తూ ఉన్న నేపథ్యంలో బీజేపీ రియాక్షన్ ఏ రకంగా ఉంటుంది? బీజేపీకి అవన్నీ తెలుస్తున్నాయా? బీజేపీ రియాక్షన్ చంద్రబాబు పైన ఏ రకంగా ఉంటుంది? బీజేపీ రియాక్షన్ చంద్రబాబు పైన అపనమ్మకానికి కారణమవుతుందా? ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆసక్తిని రేకెత్తించబోతున్నాయి.